నేను ఒకటి చెప్తున్నాను, ఈడ కూటమి ప్రభుత్వం అయినప్పటికీ కేవలం తెలుగుదేశం పార్టీ వాళ్ళ యొక్క ఆధ్వర్యంలోనే అన్నీ జరుగుతున్నాయి. భారతీయ జనతా పార్టీగా మేము బాధపడుతున్నాం. మమ్మల్ని పట్టించుకునే పరిస్థితి లేదు. ఇక్కడ అధికారులు కానీ అటు ఎమ్మెల్యే కానీ ఎవరు కూడా మా సమస్య వినే పరిస్థితిలో లేరు. మేము ఏం చెప్పాలి? కాబట్టి ప్రజల ముందుకు వచ్చాం. ప్రజలు, అధికారులు, ఈరోజు మున్సిపాలిటీ కమిషనర్కి ఫోన్ చేశాం, మంత్రి నారాయణ గారికి ఫోన్ చేశాం, ఎవరు కూడా అందుబాటులో లేరు. ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి కాదని ఏ మంత్రులు కూడా మాతో పలికే పరిస్థితి లేదు. కాబట్టి వాస్తవాన్ని కూడా గ్రహించాలి. ఏది ఏమైనప్పటికీ భారతీయ జనతా పార్టీ ప్రజల తరఫున నిలబడుతుంది. ప్రజలే మాకు ముఖ్యం. మేము ఈ ప్రజల యొక్క మంచి కోసము విధ్వంసమైన ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా అయినా బాగుపరచాలని నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు ఆ స్థాయిలో నిర్ణయం తీసుకొని కూటమి ప్రభుత్వంతో కలిసి ఇక్కడ మేము పోటీ చేసాం ఎన్నికల్లో. అయితే వచ్చిన తర్వాత మేము ఈ సోద్యాలు చూస్తున్నాం, కానీ సమయం సందర్భం రావాలని ఎదురు చూసాం. ఈరోజు ఇంత అన్యాయం, మోకాలు లోతు నీళ్లు ఈరోజు ఆరో రోజు అయితే ఇక్కడ మోకాలు లోతు నీళ్లు ఉన్నాయి. ప్రహరీ గోడ కట్టించరా? 8 సంవత్సరాలు అయితే మీరు కాంట్రాక్టర్ని అడగరా, డిమాండ్ చేయరా, కాంట్రాక్టర్ నిలదీయరా? ఇక్కడ ఎట్లా ఇచ్చారు మీరు పొజిషను? ఏమి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాథమిక అవసరాలు లేకుండా మీరు పొజిషన్ ఎలా ఇస్తారని నేను అడుగుతున్నా. భారతీయ జనతా పార్టీ తరఫున నేను అడుగుతున్నా. గ్రావెల్ ఎందుకు తోలరు? డీకంపోస్ట్ ఎందుకు తోలుతారు? మీటర్లు ఎక్కడ ఇచ్చారు?
కింద ఇచ్చారు సార్.
2 అడుగుల లోతు నీళ్లు వచ్చేస్తే మీటర్లు మునిగిపోతున్నాయి.
నీళ్ళల్లో ఇచ్చారు.
కేవలం ఇల్లు కట్టి ఇవ్వడమే కాదు, ఇళ్ళకు కావాల్సిన ప్రాథమిక అవసరాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం సమకూర్చమని మీకు పుష్కలంగా నిధులు ఇచ్చాయి. కాబట్టి ఈ విషయం మీద మీ ద్వారా ప్రజలందరికీ తెలియజేస్తున్నాం. మరలా కూడా ఇంకోసారి చెప్తున్నాను, ఈ నియోజకవర్గంలో కేవలం తెలుగుదేశం పార్టీ చెప్పిన, ఎమ్మెల్యే గారు చెప్పిన పనులే జరుగుతున్నాయి తప్ప మేము చెప్పిన ఏఈ కూడా జరిగే పరిస్థితి లేదు. మేము అడిగినా కూడా సమాధానం చెప్పే స్థితిలో లేదు. కాబట్టి మీ ద్వారా ప్రజలు చెప్తున్నాం, ఈరోజు సమస్య ఇంత బర్నింగ్ సమస్య అయితే దీనికి తాత్కాలికంగా కాదు కదా. మనం ఒక ఇల్లు కట్టుకోవాలంటే ఎలా కట్టుకుంటాం? గుణార్థం బాగా స్ట్రాంగ్గా కట్టి 3 అంతస్తులు 2 అంతస్తులు కట్టుకొని దానికి చుట్టూ నీటి పోయే వసతి, దానికి కరెంటు వసతి, కరెంటు వర్షం వచ్చినా తుఫాను వచ్చినా ఇల్లు కరెంటు డిస్కనెక్ట్ కాకూడదు. ఎక్కడ ఉంది ఇది? ఏంది ఇది? ప్రభుత్వం డబ్బులు కాదా? ఇవి ప్రజల డబ్బులు కాదా? ప్రభుత్వం అంటే ప్రజలే, ప్రజల డబ్బులు, మీ అందరి డబ్బులు అయ్యి మీ అందరికీ మంచిగా ఉండాలని నరేంద్ర మోడీ గారు మంచి ఆలోచనతో దేశవ్యాప్తంగా ఇవన్నీ ఏర్పాటు చేశారు. దురదృష్టం ఏంటంటే దీన్ని ఎగ్జిక్యూషన్ చేసేది రాష్ట్ర ప్రభుత్వం. తర్వాత మనం వచ్చి చేసింది ఏంది? ఈ డీకంపోస్ట్ మట్టిని తీసేసి మెటల్ కూడా తోలమా? ఆ కాంట్రాక్టర్ ఎవరు, ఏం చేయాలి? కాబట్టి వెంటనే నేను మన ఎమ్మెల్యే గారికి కూడా మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు ఒకసారి పూర్తిగా వచ్చి చూసి ఇక్కడ సమస్యలను తక్షణమే పరిష్కారం కూడా తీసుకెళ్ళి మా మినిస్టర్ సత్యకుమార్ గారికి వారి దృష్టికి కూడా తీసుకెళ్ళి అవసరమైతే చంద్రబాబు నాయుడు గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం. నేను రాష్ట్ర కోశాధికారిగా ఉన్నాను. నాకున్న పలుకుబడినంతా కూడా ఉపయోగించి ఇక్కడ వసూలు చేసేదానికి, రాబోయే రోజుల్లో కావలి నియోజకవర్గం అభివృద్ధి అయ్యేదానికి నా వంతుగా ఆయన పిలిచినా పిలవపోయినా చేసినా చేయకపోయినా ఎవరు వచ్చినా నా వంతుగా నేను చేస్తాను.
500 ఇండ్లు
అంటే ఉంటున్నాం.
అందుకే కదా
మురికి భారత్.
కమిషనర్
ఆయన ఏమో మంచి పనులు చేస్తున్నాడు పెద్ద ఆయన.
ఇక్కడ దుర్గావాహినిగా బీజేపీలో పనిచేశాను సార్ నేను కూడా దుర్గావాహినిగా. అప్పుడు అదే గోవధ నిషేధానికి వాటన్నిటికీ వెళ్ళిన వాళ్ళం.
ఫోన్ చేస్తానమ్మా,
ఇప్పుడు ఇది చేయటం అనేది ఫస్ట్లో కూడా నేను దీన్ని వ్యతిరేకించాను, కానీ మళ్ళా పోస్తాము అన్నారు.
రండమ్మ, రండి, దగ్గర రండి అమ్మా. మన సమస్యలు ఏంటంటే వచ్చినప్పుడు దూరంగా ఉంటారు ఎందుకు?
రండమ్మా, మన సమస్యల మీద వాళ్ళ సార్ సార్.
ఇక్కడ నీళ్ళు ఆగిపోతుంది సార్. ఇక్కడ నీళ్ళు ఆగిపోతే ఇళ్లలోకి నీళ్ళు వచ్చేసింది ఆల్మోస్ట్. అక్కడ నుంచి ఇక్కడ దాకా నీ కింద ఉన్న ఇళ్ళకి,
దూరం సార్ మీరు.
ఆడేమో అలుగు తీరా.
ఇళ్లలోకి నీళ్ళు వచ్చేసినాయి, పాములు వచ్చేసినాయి. మమ్మల్ని ప్రభుత్వం అసలు ఏం పట్టించుకోవట్లేదు. వాళ్ళు ఒక్కరోజు అన్నం ఇడ్లీ తెస్తే కాదు సార్ మాకు కావాల్సింది.
సమస్య పూర్తిగా
శాశ్వత పరిష్కారం కావాలి.
2-3 రోజులు పస్తైనా ఉంటాం మేము.
ఉంటాము,
మాకు కావాల్సింది
శాశ్వత పరిష్కారం అవును సార్.
ఎందుకంటే మేము లక్షలు లక్షలు పెట్టి కొన్నిళ్ళు సార్ ఇవి, మాకు వసతి చూపించండి.
ఏంటంటే ఈ నీళ్ళు ఆగకూడదు, కరెంటు తీయకూడదు, కరెంటు తీయకూడదు.
ఆ అమ్మాయిని
కరెంటు వచ్చి కింద నుంచి ఇచ్చేసారు కలెక్షన్.
పైది ఆయన ఇచ్చేస్తే బాగుంటుంది మాకు.
కింద నుంచి ఇచ్చిన వల్ల ఈ నీళ్లు కరెంటు బాక్స్ లో ఆగిపోతుంది.
5 రోజులు నీళ్లు లేవు.
కరెంటు బాక్స్ లో ఆగిపోతుంది కాబట్టి కరెంటు తీసేస్తున్నారు.
మీటర్లు మునిగిపోతున్నాయి.
మాకు కరెంట్ బాక్స్ నుంచి నీళ్లు పోవాలంటే పైనుంచి కలెక్షన్ ఇవ్వాలంట, అది చెయ్యాలి. నీళ్ళు ఆగకూడదు. కరెంటు మాకు 5 రోజులు లేకుండా 6 రోజులు లేకుండా చేశారు. చిన్నపిల్లల్ని పెట్టుకుని మేము ఎట్లా ఉండాలా?
ఎక్కడికి వెళ్ళమంటారు? అంటే తుఫాన్ వచ్చినప్పుడల్లా మేము వెళ్ళమంటారా?
మమ్మల్ని ఎవరిని అడగమంటారు? మా ప్రభుత్వమే కదా మేము అడిగేది, ఎవరికి అడుగుతాము? మమ్మల్ని పట్టించుకోవట్లేదు.
ఈ మట్టి కూడా మేము వేపించుకుంది సార్.
అదే అంటే ఒక టిఫిను, మధ్యాహ్నం ఒక అన్నం తెచ్చి ఇచ్చేస్తున్నారు.
ఆ నల్ల మట్టి వేశారు.
అది ఎందుకు ఒక రోజు ఇచ్చారు?
నల్ల మట్టి ఇదంతా మేము వేపించుకున్నాం.
ఇదంతా మేము పడే కష్టాలు ఎట్ట అయ్యేది?
ఎవరు పడతారు?
ఇంతంత పెద్ద పాములు ఇళ్ళలోకి వస్తున్నాయి. మేము ఎట్ట బతకాలా? అలాంటప్పుడు ఇలాంటి ఇల్లు మా ఎందుకు ఇవ్వాలా?
ఎందుకు ఇచ్చారు మాకు?
మేము ఏమి ఊరికనే రాలేదు, మేము డబ్బులకి వచ్చాము.
వడ్డీలు కూడా సార్ మాకు.
వడ్డీతో సహా బ్యాంకు కడుతున్నాము మేము. బియ్యాలు ఇస్తారని చెప్పి పేర్లు రాసుకున్నారు.
ఆ అమ్మాయికి రాలేదు అసలు,
నేను 3 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటే నా పేరు రాయలేదు.
పైన ఉంది ఆమె.
B13లో ఉన్నా నేను, నా పేరు లేదు. నిన్న సచివాలయం వెళ్ళి చెప్తే నీ పేరు లిస్టు లేదమ్మా అంటున్నారు. ఈ విధంగా వచ్చిన వాళ్ళు కూడా కరెక్ట్గా రాయట్లేదు సార్.
సార్ గోపీనాథ్ గారు నమస్తే సార్. నమస్తే సార్. మన సార్ గారు ఎవరో ఒకసారి ఫోన్, మేము అర్జెంట్ మాట్లాడతాం. ఆహా, ఒకసారి పంపించండి, మాట్లాడతా. Okay okay, thank you sir. Good.